కూటమి అధికారం చేపట్టి ఒకటిన్నర సంవత్సరం పైగానే అవుతుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో గంజాయి నిర్మూలన అనేది పెద్ద గుణసున్న ఇంకా పేట్రేగిపోతుంది. ఎక్కడ చూసినా గంజాయి, డ్రగ్స్ అలవాటు పడిపోయి ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయాయి. వీళ్ళు అధికారంలోకి రాకముందు ఎలక్షన్ టైంలో మాత్రం ఏమని మాట్లాడారు? మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గంజాయి నిర్మూలన పూర్తిగా చేసేస్తాం, వంద రోజుల్లోనే, ఎక్కడా కానీ కనిపించదు మీకు, మా పరిపాలన ఏంటో చూపిస్తామని చెప్పేసి మాట్లాడారు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు యథేచ్ఛగా కోనసీమ జిల్లా నుంచి స్టార్ట్ చేస్తే ఇటు తిరుపతి వరకు గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, దాడులు దౌర్జన్యాలు చేస్తున్నారు, నడి రోడ్డు మీద దాడులు దౌర్జన్యాలు, పట్టించుకునే నాదిరేలే. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద నిఘా పెట్టింది. ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఏ కామెంట్ పెట్టారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆ పనిలో బిజీగా ఉన్నారు. ఏ వైసీపీ నాయకుడు ఎక్కడెక్కడ వెళ్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ మీద నిఘా పెట్టారు. కానీ రాష్ట్ర ప్రజలు ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని, ఈ గంజాయి బ్యాచ్ ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తుందో వాటిని మాత్రం పట్టించుకోవడం మానేశారు. వైసీపీ మీద పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్లో అట్లీస్ట్ ఒక పర్సెంట్ ఈ గంజాయి మీద పెట్టున్నా ఈ సమయానికి చాలా చేసేవాళ్ళు. కానీ ఆ చిత్తశుద్ధే లేదు, అటు సైడు వాళ్ళ మైండే పోలే. నెల్లూరు జిల్లా ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. నెల్లూరు జిల్లా అంటే అసలు చాలా పీస్ఫుల్, చాలా పీస్గా ఉండేది. ఎటువంటి దాడులు దౌర్జన్యాలు అసలు ఇంకా ఈ పనికి మన రాజకీయాలతో కూడా ఉండేవి కాదు. ఉండేవి కానీ చాలా సింపుల్గా ఒకవేళ ఉండేటివి. ఈ కూటమి అధికారం చేపట్టిన తర్వాత నుంచి నెల్లూరు జిల్లా రోజు వార్తల్లో నిలిచిపోతుంది. ఇదిగో పలానా చోట గంజాయి బ్యాచ్ పలానా అని చెప్పినాడు, పలానా చోట గంజాయి అమ్ముతున్నారు, పలానా చోట గంజాయి బ్యాచ్ పలానా రాజకీయ నాయకుడిని రాజకీయ నాయకుడి మీద దాడులు చేశారు. ఇదే వ్యవహారం. గతంలో నెల్లూరు జిల్లా గురించి ఇలా ఎప్పుడు మాట్లాడుకున్న సందర్భాలు ఎప్పుడు చూడలే. గత పద్దెనిమిది నెలల పద్దెనిమిది నెలల నుంచి బీభత్సంగా మాట్లాడుకుంటున్నారు. అసలు లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుందో ఆ దేవుడికే తెలియాలి. ఇంకా కోనసీమ జిల్లాలో అయితే విచ్చలవిడి, అడ్డు అదుపు లేదు. ఇంకా ఇటు ఇంకా తిరుపతి అక్కడ కూడా అయితే నడి రోడ్. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఏమన్నా ఉందా ప్రజలకు అంటే పెద్ద గుణసున్నాయి. ఇవన్నీ మనం చెప్పట్లే, ఏబిఎన్ వెంకటకృష్ణ మాట్లాడుతున్నాడు, గంజాయి నిర్మూలనలో ఈ కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళు చేసిన పెద్ద గుండు సున్నా. ఎలక్షన్ ముందేమో వంద రోజుల్లో నిర్మూలన చేసేస్తాం అని చెప్పేసి మాట్లాడుంటే ఈ పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు అధికారంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి మీద వీళ్ళు పెట్టిన కాన్సన్ట్రేషన్ పెద్ద గుండు సున్నా అని చెప్పేసి వెంకటకృష్ణ మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆయన మాటల్లోనే మీరందరూ కూడా వినండి.
ఎంత భయంకరంగా తయారైందంటే పరిస్థితి, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు లోకేష్ గారు, గంజాయి బ్యాచ్లు స్వైర విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాల్లో. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, ఎందుకు అనేది నాకు అర్థం కావట్లా. విశాఖ, నెల్లూరు, తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి. మరో పక్క పెరిగిన ఆర్థిక నేరాలు, సైబర్ నేరాలు, గృహహింస కేసులు, మహిళలు, యువతలకు, బాలికలకు వేధింపులు ఎక్కువైనాయి. ఇవి నేను చెప్తున్నా కాదండి, ప్రభుత్వం అధికారికంగా మొన్న జూన్ వరకు ఇచ్చిన అఫీషియల్ రికార్డ్స్ ఆధారంగా చెప్తున్నా నేను. హత్యలైతే ఇక విపరీతంగా ఉన్నాయి, ఎందుకో తెలియదు. ఎంత సిగ్గు చేటండి ఇది. ఒకసారి డేటా చూస్తే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు అన్ఫార్చునేట్లీ I'm saying this పన్నెండు వందల పంతొమ్మిది అత్యాచారాలు జరిగాయి. ఇది పోలీస్ ఇచ్చిన రికార్డ్స్, అధికారికంగా ఇచ్చిన క్రైమ్ రికార్డ్స్. వీటిల్లో నేను సీరియస్ గా పరిగణిస్తున్నవి హత్యలు, హోమిసైడ్స్, అత్యాచారాలు. ఎందుకు ఈ రకంగా తయారవుతోంది గంజాయి? ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన హత్యాకాండ ఇంత ముందెప్పుడు చూడలా. విపరీతమైన హత్యాకాండ గడిచిన పది రోజులుగానైతే నెల్లూరు ఎందుకో తెలియదు అట్టుడికిపోతోంది. ఇటు కోనసీమ ప్రాంతం అలాగే తయారైంది. వై ఇదంతా గంజాయి వల్ల జరుగుతోంది అనేది ఒక విశ్లేషణ.
నెల్లూరు జిల్లాలో హత్యలు బీభత్సంగా మొన్నటికి మొన్న సిపిఐ నాయకుడు ఒక ఆయన్ని తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఆమెకు సంబంధించిన ఒక వ్యక్తి సిపిఎం నాయకుల్ని అడ్డంగా నరికేశారు, హత్య చేయించి చంపేశారు. ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి ఒకసారి. క్రైమ్ రేటు క్రైమ్ రేట్ అయితే అసలు ఇంకా నా సామాన్యంగా ఇంకా పీక్. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు వెయ్యిన్ని రెండు వందల పంతొమ్మిది హత్య కేసులు అంట. అంటే ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ రేటు ఏ విధంగా పీక్ లెవెల్లో పోతుందో ఒకసారి ఆలోచన చేయాలి. వీటి మీద ప్రభుత్వాలు ఏమైనా దృష్టి పెడుతున్నాయంటే అబ్బే, వాటి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలే. విచ్చలవిడిగా క్రైమ్ రేటు మాత్రం ఓ రేంజ్లో ఉంది.